మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి, ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
ఆ సైదాపురం మండలం వరకే ఈ మైనింగ్ చట్టాలు ఏమి పని చేయట్లేదు సార్. ఎటువంటి అర్హత లేదు sir, illegal mining sir.
One year అయిపోయింది కదా బాబు. మీరు అక్కడ కేసు పెట్టిన తర్వాత కొట్టారా?
పొట్టేల శిరీష, రాష్ట్ర సంగీత అకాడమీ మాజీ చైర్పర్సన్. ప్రస్తుతం నెల్లూరు జిల్లాలో సైదాపురం మండలంలో జరుగుతున్న అక్రమ మైనింగ్ పైన తగు చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ గారిని కోరడం జరిగింది. సైదాపురం మండలంలో ఈ మైనింగ్ మాఫియా చెలరేగిపోతుంది. దోచుకో పంచుకో అన్నట్లుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తన అనుచరుడు దందా జరుగు దందా చేస్తున్నారు. వీళ్ళు Padmavathi mine, Siddhi Vinayaka mine, Jayalakshmi mine ఈ మూడు మైన్లలో కూడా అక్రమ మైనింగ్ చేస్తున్నారు. అసలు ఈ మూడు మైన్ల మీద నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు కూడా నడుస్తుంది. ఈ విపిఆర్ గారి వారి అనుచరులు దోచుకో పంచుకో అన్నట్లుగా దందాని నిర్వహిస్తున్నారు మా సైదాపురం మండలంలో. ఇక ఈ పద్మావతి మైన్ విషయానికి వస్తే, ఈ పద్మావతి మైన్కి రెండు వేల పన్నెండులోనే లీజు గడువు పూర్తయిపోయింది. ఈ పద్మావతి మైన్కి రెన్యువల్ అప్లికేషన్ని డిఎంజీ గారు పెట్టుకుంటే డిఎంజీ గారే ఈ రెన్యువల్ రెన్యువల్ అప్లికేషన్ని రిజెక్ట్ చేశారు. ఈ పద్మావతి మైన్కి ఎన్యు ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ కూడా క్లియరెన్స్ కూడా లేదు. ఈ పద్మావతి మైన్కి ఐబిఎం మైనింగ్ ప్లాన్ కూడా లేదు. ఈ పద్మావతి మైన్ పైన ముప్పై రెండు కోట్ల రూపాయల డిమాండ్ నోటీస్ కూడా ఉంది. ఇక్కడ అక్రమ మైనింగ్ చేస్తున్నారంటే మైనింగ్ చట్టాలు సైదాపురం మండలానికి వర్తించవా? ఇక సిద్ధి వినాయక మైకా మైన్ విషయానికి వస్తే రెండు వేల పదిలోనే లీజు గడువు పూర్తయిపోయింది. ఈ మైన్కి ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ కూడా లేదు, ఐబిఎం మైనింగ్ ప్లాన్ కూడా లేదు. ఈ మైన్ పైన పద్దెనిమిది కోట్ల రూపాయల డిమాండ్ నోటీస్ కూడా ఉంది. అయినా సరే ఈ దోపిడీ దొంగలు అక్రమంగా మైనింగ్ చేస్తూ వందల కోట్ల రూపాయల్ని దోపిడీ చేస్తున్నారు. ఇక జయలక్ష్మి మైనింగ్ విషయానికి వస్తే ఈ మైనింగ్కి రెండు వేల ఇరవైలోనే లీజు గడువు పూర్తయిపోయింది. ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ లేదు, ఐబీఎం మైనింగ్ ప్లాన్ లేదు. ఈ మైనింగ్ పైన యాభై ఐదు కోట్ల రూపాయల డిమాండ్ నోటీస్ కూడా ఉంది. అయినా సరే ఇక్కడ కూడా అక్రమ మైనింగ్ చేస్తున్నారు. నేను చెప్పిన ఈ మూడు మైన్లు కూడా యాభై సంవత్సరాలు పూర్తి అయిపోయినవే. జేసీ గారికి దీని మీద నేను మేము కూడా కోరడం జరిగింది. ఆ యాభై సంవత్సరాలు పూర్తి అయిపోయినవి కాబట్టి వీటిని మీద కూడా మేము వెళ్ళి కోరడం జరిగింది, తగు చర్యలు తీసుకోమని కూడా. ఈ మైన్లన్నిటిని కూడా యాభై సంవత్సరాలు పూర్తి అయిపోయినవే. మినిస్ట్రీ ఆఫ్ మైన్స్ ఆదేశాల ప్రకారం యాభై సంవత్సరాలు పూర్తి అయినటువంటి మైన్లలో ఎక్కడా కూడా అక్రమ మైనింగ్ చేయకూడదు. మినిస్ట్రీ ఆఫ్ మైన్స్ ఆదేశాల ప్రకారం ఇక్కడ ఎటువంటి అక్రమ మైనింగ్ జరగకూడదు. అయినా సరే ఈ దోపిడీ దొంగలు, ఈ మైనింగ్ మాఫియా మా సైదాపురం మండలంలో జినిటల్ స్టిక్స్ని ఉపయోగించి బ్లాస్టింగ్ చేస్తున్నారు. భారత ప్రభుత్వ గనుల శాఖ ఈ క్వార్ట్జ్, మైకా, పల్స్ఫర్ వీటన్నిటినీ కూడా మేజర్ మినరల్ కింద నిర్ధారించారు. కాబట్టి ఎంఎండిఆర్ నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్ చట్టం ప్రకారం స్టాక్ పాయింట్లో ఉన్న మెటీరియల్ని తరలించడానికి ఎటువంటి పర్మిషన్లు కూడా ఇవ్వకూడదు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ మైనర్ మినరల్ పాలసీ ప్రకారం ఏదైనా లీజు గడువు పూర్తయిపోయినటువంటి మైన్లలో ఏదైనా స్టాక్ పాయింట్లో మెటీరియల్ ఉన్నట్లయితే ఈ స్టాక్ పాయింట్లో మెటీరియల్ని ఆక్షన్ పద్ధతి ద్వారా టెండర్లకి పిలుస్తారు. టెండర్లకి పిలవాలని స్టేట్ గవర్నమెంటే ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీన జీవో కూడా ఇచ్చింది. గతంలో ఏడీ విజిలెన్స్, ఇప్పుడు డీడీ బాలాజీ నాయక్ గారు ఈ పద్మావతి మైన్, సిద్ధి వినాయక మైన్, జయలక్ష్మి మైన్లలో సర్వే చేసి పంచనామా నిర్వహించి ఈ మూడు మైన్లలో లక్షల టన్నుల స్టాక్ మెటీరియల్ ఉందని నిర్ధారించారు. వీరిచ్చిన జీవో ప్రకారమే, వీరిచ్చిన స్టేట్ గవర్నమెంట్ ఇచ్చిన ఈ జీవో ప్రకారమే Andhra Pradesh minor minor mineral policy ప్రకారమే ఈ లక్ష టన్నుల స్టాక్ మెటీరియల్కి ఆక్షన్ నిర్వహించాలని మేము కోరుకుంటున్నాం. ఈ మూడు మైన్లలో దాదాపుగా ఏది పద్మావతి మైన్లో ముప్పై రెండు కోట్ల రూపాయలు డిమాండ్ నోటీస్ ఉంది. సిద్ధి వినాయక మైన్లో పద్దెనిమిది కోట్ల రూపాయల డిమాండ్ నోటీస్ కూడా ఉంది. ఇకపోతే జయలక్ష్మి మైన్లో యాభై ఐదు కోట్ల రూపాయల డిమాండ్ నోటీస్ ఉంది. దాదాపుగా ఈ మూడు మైన్లలో వందల కోట్ల రూపాయలు ఈ మైన్ల పైన డిమాండ్ నోటీస్ ఉంది. ఈ వందల కోట్ల రూపాయల్ని ఈ మైనింగ్ మాఫియా చేతనే, ఈ మైనింగ్ మాఫియా దగ్గర నుండే వసూలు చేయాలని కోరుకుంటున్నాం. అదే అంతేకాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, అన్ని అనుమతులు ఉన్న గనులన్నింటినీ ఓపెన్ చేయించి ఈ మైనింగ్ పరిశ్రమ కింద ఆధారపడ్డ వేలాది మంది కార్మికులకి, కూలీలకి ఉపాధి కల్పించాలని కోరుకుంటున్నాం.